తీసుకొస్తాం స్థానికంగా ఉండే వాళ్లే పనులు తీసుకుంటూ చేస్తాను ఇక్కడ ఈ రోజు నేను ఒక స్టేట్మెంట్ చూశాను జనార్దన్ నాయుడు ఒక ఆయన పక్క ఉండి ఇక్కడ కూడా ఒక షాప్ ఉంది ఆయనకు ఒక గ్రనైట్ ఇది ఉంది కంకర్ ఫ్యాక్టరీ కూడా ఉంది ఆయన చూస్తే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు బెదిరించి పక్కనుండే పలమనేరు ఎమ్మెల్యే పలుముని ఎమ్మెల్యే లాగేసుకున్నాడా లేదా లాగేసుకుని ఇక్కడే ఉన్నాడు ఈయన కొద్దిగా నాకొద్దుగా ఆయన చూడండి మీరు ఆయన బాధ నేను చెప్పుకుంటే పేపర్లో చూసా నేను ఏం తమ్ముడు ఆయన ఆస్తి కొట్టేయడం తప్ప రైటా ఒప్పుకుంటారా మీరు రేపు మీ ఆస్తి కూడా మరి కొట్టేసి ఏమవుతారు మీరు కడాను కొట్టేసి వాళ్లే చేసుకుని కరెంటు బిల్లుని పంపించారు గొప్ప తమ్ముడు అంటే నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని నువ్వు పెద్ద గొప్పలు చెప్తున్నా కదా నీ పక్క ఎమ్మెల్యే ఇక్కడే ఉన్నాడు నేను సాక్ష్యం చెప్పా టికెట్ ఇవ్వకుండా మాని రెండు వందల కోట్లు సంపాదించాడు ఈ లాగేసుకుని ఇప్పుడు నేను అడుగుతున్నా గొప్పగా మాట్లాడుతున్నావు కదా నీ మంత్రి కొన్ని వందల వేల కోట్ల రూపాయలు దోచేశాడు ఏ పెద్దలో ఏ తెలియదు ఇన్ని వందల వేల కోట్లు దోచేశాడు ఆయన ఇంట్లో ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి ధైర్యం ఉందా అని ముఖ్యమంత్రి అడుగుతున్నా తీన్నా గట్టిగా చెప్పండి తీసేయాలా లేదా చప్పట్లు కూడా చెప్పండి తీసేయాలంటే అంటే నీ భాగస్వాములకు మాత్రం నీ వాటా అంటే కమిషన్ ఏజెంట్లకు మాత్రం ఏమి చేయను పేదర ప్రస్తావం నేను అడుగుతున్నా ఈరోజు ఎమ్మెల్యేలు చెడిపోయారంటే ప్రజా దోహులుగా మారంటే ప్రజల్ని దోచుకున్నారంటే దానికి కారణం ఎవరు కారణం ఎవరు కారణం ఎవరు మారాలి రాష్ట్రంలో ఎవరు మారాలి తగ్గుపోవాలి ఏంటి టెన్షను నాకు అనిపిస్తుంది నిన్న చూశాను సాక్షి విలేకరి సాక్షాత్ సాక్షి విలేకరి హెచ్చరిలో ఎమ్మెల్యే కిరణ్ కుమార్ వేధిస్తున్నాడని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు కాదు సాక్షి విలేకరే ఇంకో పక్క కాళాసు ఎమ్మెల్యే పిఏ ఆ పిఏ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తున్నారు కానీ ఆత్మహత్య హత్య తెలియదు వాటాలు కుదరనందు వల్ల ఎక్స్పోజ్ అయిన దాని వల్ల మనిషి ఎగిరిపోయాడు ఇంకో పక్క ఈరోజు ఇక్కడే చెప్పాను ఎమ్మెల్యే కథ అంటే ఒకటి రెండు కాదు ఇలాంటి చాలా